హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో చవక ప్లాన్ మళ్ళీ వచ్చేసింది. ఈసారి బెనిఫిట్స్ అదిరిపోయాయి. రిలయన్స్ జియో 448 రూపాయల డేటా వాయిస్ ప్లాన్లు మార్పులు చేసింది. ఈ ప్లాన్ ధరను తగ్గించాలని కంపెనీ నిర్ణయించింది. అయితే రిలయన్స్ జియో 448 రూపాయల డేటా వాయిస్ ప్లాన్లు మార్పులు చేసింది. ఈ ప్లాన్ ధరను తగ్గించాలని కంపెనీ నిర్ణయించింది. అయితే ప్రయోజనాలు మునుపటిలాగా ఉన్నాయి. అదేవిధంగా చౌకైన 189 రూపాయల ప్లాన్ తిరిగి తీసుకొచ్చింది. Telecom Regulatory Authority of India నిబంధనల ప్రకారం ఈ మార్పులు చేసింది. కస్టమర్లు తక్కువ ధరలోనే అన్లిమిటెడ్ ప్రయోజనాలు లభిస్తాయి. కొత్త ధర తర్వాత ఎంత డేటా లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. జియో 445 రూపాయల ప్లాన్. జియో ఇప్పుడు డేటా ప్రయోజనాలు లేకుండా 445 రూపాయల వాయిస్ ఓన్లీ ప్యాక్ను అందిస్తుంది. గతంలో ఈ ప్లాన్ 448 రూపాయలకి అందుబాటులో ఉండేది. అంటే ఇప్పుడు దీనిపై 3 రూపాయలు తగ్గించారు. అంటే జియో 445 రూపాయల ప్లాన్ 28 రోజుల వ్యాలిడిటీని అందిస్తుంది. ప్లాన్లో రోజుకు 2 GB data, unlimited voice కాళ్ళు, రోజుకు 100 ఎస్ఎంఎస్లు వంటి ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ ప్లాన్లో Zee5, Jio Cinema Premium, Sony Liv, Discovery Plus, One Next, Fan Code, Planet Marathi వంటి ప్రముఖ ఓటీటీ యాప్లకు యాక్సెస్ ఇస్తుంది. వీటితో పాటు జియో టీవీ, జియో క్లౌడ్ కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే జియో 189 రూపాయల ప్లాన్ తిరిగి తీసుకొచ్చింది. మరోసారి టెలికాం కంపెనీ వెబ్సైట్లో లిస్టింగ్ చేసింది. ఇందులో ఏ నెట్వర్క్లోనే 28 రోజుల పాటు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే 300 ఎస్ఎంఎస్లు లభిస్తాయి. ఈ plan Jio TV, Jio Cinema, Jio Cloud యాక్సెస్ను కూడా అందిస్తుంది. అయితే 445 రూపాయల ప్లాన్ అయితే బెస్ట్ ప్లాన్ అని చెప్పొచ్చు.